Hi friends, welcome back to my channel Rajesh Tech Zone. మనం ఈరోజు ఈ వీడియోలో HDD బెటరా, SSD బెటరా, ఈ రెండింటిలో ఏది బెస్ట్ అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. H D D drive ఉన్న ల్యాప్టాప్, SSD డ్రైవ్ ఉన్న ల్యాప్టాప్ రెండు ఒకేసారి మనం ఆన్ చేసినప్పుడు HDD డ్రైవ్ ఉన్న ల్యాప్టాప్ వచ్చి మనకి thirty seconds to sixty seconds లోపు ఆన్ అవుతుంది. అదే మనకి SSD డ్రైవ్ ఉన్న ల్యాప్టాప్ అయితే ఫైవ్ టు టెన్ సెకండ్స్ లోపు ఆన్ అవుతుంది. అండ్ ఆల్సో మనకి బూటింగ్ పర్పస్ విషయానికి వస్తే డేటా ట్రాన్స్ఫర్ చేసుకునేటప్పుడు కానీ అప్లికేషన్స్ ఓపెన్ చేసుకునేటప్పుడు కానీ చాలా వేరియేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఈ రెండింటిలో HDD బెటరా SSD బెటరా అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనం HDD గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. HDD అంటే హార్డ్ డిస్క్ డ్రైవ్. ఇది ఒక మ్యాగ్నెటిక్ స్టోరేజ్ డివైస్ అనమాట. ఇందులో మనకి స్పిన్నింగ్ డిస్క్స్ అనేవి ఉంటాయి. అయితే ఇది డేటాని ఫిజికల్ గా డేటాని రీడ్ చేస్తుంది అండ్ రైట్ చేస్తుంది. అండ్ ఆల్సో మనం డేటాను ట్రాన్స్ఫర్ చేసుకునేటప్పుడు కానీ అప్లికేషన్ ఓపెన్ చేసుకునేటప్పుడు కానీ బూటింగ్ పర్ఫార్మెన్స్ అనేది చాలా స్లోగా ఉంటుంది. అండ్ ఆల్సో మనకి ఇది కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. స్టోరేజ్ పరంగా చూసుకుంటే five hundred G B, one T B, two T B storage లో ఇది మనకి అవైలబిలిటీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం SSD గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. SSD అంటే సాలిడ్ స్టేట్ డ్రైవ్. ఇది మెమరీ చిప్ ని ఉపయోగించి డేటాని స్టోర్ చేస్తుంది. అండ్ ఆల్సో మనకి ఇందులో మూవింగ్ పార్ట్స్ ఉండవు. అయితే డేటా ట్రాన్స్ఫర్ చేసుకునేటప్పుడు కానీ అప్లికేషన్స్ ఓపెన్ చేసుకునేటప్పుడు కానీ బూటింగ్ పర్ఫార్మెన్స్ అనేది చాలా ఫాస్ట్ గా ఉంటుంది. మనకి ఇది లైట్ వెయిట్ తో వస్తుంది. కంపేర్స్ తో హార్డ్ డిస్క్ తో కంపేర్ చేసుకుంటే కనుక చాలా అడ్వాన్స్ పర్ఫార్మెన్స్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఆల్సో మనం కాస్ట్ పరంగా చూసుకుంటే ఇది మనకి మోర్ ఎక్స్పెన్సివ్ గా ఉంటుంది. స్టోరేజ్ పరంగా చూసుకుంటే two fifty six G B, five twelve G B, one T B, two T B storage లో మనకి ఇది అవైలబిలిటీ ఉంటుంది ఫ్రెండ్స్. HDD SSD తో కంపేర్ చేసుకుంటే పర్ఫార్మెన్స్ పరంగా చూసుకుంటే SSD అనేది చాలా బెటర్ ఫ్రెండ్స్. స్టోరేజ్ పరంగా చూసుకుంటే కనుక, కాస్ట్ పరంగా చూసుకుంటే కనుక HDD బెటర్. అండ్ ఆల్సో మనం ఈ రెండింటిని కంపేర్ చేసుకుంటే హెచ్డిడిలో డేటా క్రాష్ అయితే మనం రికవరీ చేసుకోలేం ఫ్రెండ్స్. అదే SSD కానీ డేటా క్రాష్ అయితే మాత్రం మనం రికవరీ చేసుకోవచ్చు. ఇది ఒక బెస్ట్ అడ్వాంటేజ్. ఇక్కడ మీరు స్పష్టంగా చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పట్టిక అనేది క్రియేట్ చేయబడింది ఫ్రెండ్స్. దీంట్లో ఒకసారి చూడండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్పీడ్ పరంగా హార్డ్ డిస్క్ వచ్చి వెరీ స్లోగా ఉంటుంది. అదే SSD అయితే చాలా ఫాస్ట్గా ఉంటుంది. అండ్ ప్రైస్ పరంగా చూసుకుంటే హార్డ్ డిస్క్ వచ్చి మనకి ఎకనామీలో ఉంటుంది. అదే SSD అయితే కొంచెం ప్రైస్ అనేది ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. స్టోరేజ్ విషయానికి వస్తే మనకి ఆ హెచ్డిడిలో five hundred T B, one T B, two T B అనేది అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఆల్సో మనకి SSD కూడా two fifty six G B, five twelve G B, one T B, two T B storage కూడా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ డ్యూరబిలిటీ పరంగా చూసుకుంటే హెచ్డిడిలో వచ్చి మనకి కొంచెం లైఫ్ స్పాన్ అనేది తక్కువగా ఉంటుంది. అండ్ ఆల్సో మనకి SSD అయితే లైఫ్ స్పాన్ అనేది ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ బూటింగ్ టైం కూడా మనకి హార్డ్ డిస్క్ లో వచ్చి థర్టీ సెకండ్స్ నుంచి సిక్స్టీ సెకండ్స్ వరకు టైం తీసుకుంటుంది. అదే మనకి SSD అయితే ఫైవ్ టు టెన్ సెకండ్స్ అనేది టైం తీసుకుంటుంది ఫ్రెండ్స్. నేను లైట్ గా యూస్ చేస్తాను అనుకుంటే జనరల్ యూసేజ్ లేదా బడ్జెట్ లో కావాలనుకుంటే HDD ఉన్న ల్యాప్టాప్ ని సెలెక్ట్ చేసుకోండి.
కానీ speed important, gaming important, editing important అనుకుంటే S S D is the best option friends. మీకు రెండు కావాలనుకుంటే మనకు మార్కెట్లో డ్యూయల్ స్టోరేజ్ ల్యాప్టాప్స్ కూడా ఉన్నాయి, HDD ప్లస్ SSD వస్తుంది. అండ్ ఆల్సో మీ యూసేజ్ని బట్టి మీరు ల్యాప్టాప్ అనేది సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. పర్ఫార్మెన్స్ కావాలనుకుంటే S S D is the best option. Storage ఎక్కువ కావాలనుకుంటే H D D is the best option. ఈ వీడియో చూసాక HDD బెటరా SSD బెటర్ అనేది మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, please support my channel.